ఇక డీటెయిల్స్ చూస్తే హైదరాబాద్ హెబ్రోన్ చర్చ్ ట్రస్ట్ సొసైటీ ఒకటేనని, భవిష్యత్తులో ఎలాంటి వివాదాలు లేకుండా ముందుకు సాగుతామని మాజీ ఎమ్మెల్సీ రాజేశ్వరరావు అన్నారు. ముషీరాబాద్ నియోజకవర్గంలోని చర్చిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలోని ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ట్రస్టుపై వస్తున్న ఆరోపణలను ఖండించారు. తాము ఏ పోలీస్ అధికారికి లంచం ఇవ్వలేదని, కొందరు కావాలని అసత్య ప్రచారం చేస్తున్నారన్నారు. వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు కోర్టులో ఉన్న కేసులను సభ్యులతో చర్చించామని, విరమించుకుంటామని, హెబ్రోన్ చర్చ్ అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని స్పష్టం చేశారు. సేవకులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అన్నారు. ప్రతి ఒక్కరూ చర్చ్ అభివృద్ధికి సహకరించాలని వారు కోరారు.
హెబ్రోన్ ద్వారా నేను హెబ్రోన్లో 1975 నుంచి ఇప్పటి వరకు నేను హెబ్రోన్తో కనెక్ట్ అయి ఉన్నా. ముందు దేవుడు, తర్వాత రాజకీయం అది ఉంటుంది. రాజకీయం కొను దేవునికి ఏం సంబంధం? ఒకటి, రాజకీయాల్లో మేము ఇన్ఫ్లుయెన్స్ చేసినామని చెప్పేసి నేను ఎన్నడూ ఇన్ఫ్లుయెన్స్ ఏం చేయలేదు. నేను ఎప్పుడు కానీ మీరు విశ్వాసాలు మీరు ఎంక్వైరీ చేయండి, నేను ఎప్పుడు రాజకీయం చర్చలు చేయలేదు. వస్తా, లోపల కూర్చుంటా, వాక్యం వింటా, వర్షిప్ చేస్తా, సీదా పోతాను తప్ప ఎప్పుడు కానీ నేను పాలిటిక్స్ ఇక్కడ ఇన్వాల్వ్ ఎన్ని చరిత్రలో ఎప్పుడన్నా మీరు చూశారు కదా ఎన్నోసార్లు. నాకు మీకు తెలుసు, ఇంతకుముందు కావాలని నన్ను ఇక్కడ కొన్ని నిందలు పెట్టిన రోజులు కూడా మీరు చూశారు, నన్ను ఇబ్బంది పెట్టారు. మీరు ఎన్నోసార్లు దీని మీద మీరు అడిగారు, కానీ నేను ఎన్నడూ నోరు కూడా తెరవలే కదా. కాబట్టి దేవుడు దేవుడే, రాజకీయంలో అది నా బయట బయట దాన్ని గుళ్ళు చూపెట్టడానికి వీలు లేదు. ఇది దేవుని సన్నిధి, దేవుడే చూసుకుంటాడు. రాజకీయం మాట్లాడుంటే బయట చూసుకుంటాం ఏదన్నా, కానీ రాజకీయం కొన్ను కాంగ్రెస్ పార్టీకి కానీ ఇంకో పార్టీకి కానీ ఇంకో పార్టీలకు కానీ ఇక్కడ ఈ చర్చికి వచ్చే వాళ్ళు చాలా మంది రాజకీయ నాయకులు వివిధ పార్టీల వాళ్ళు ఉన్నారు. బీఆర్ఎస్లు ఉన్నారు, బీజేపీలు ఉన్నారు, కమ్యూనిస్టులు, అన్ని పార్టీల వాళ్ళు ఇక్కడికి వస్తూ ఉన్నారు. దేవుని సన్నిధిలో అందరం ఒకటే.
ఇప్పుడు కోర్టు కేసులన్నీ మీరు విత్డ్రా
ఆ సంగతి మేము పెద్దలను రిక్వెస్ట్ చేసినాం. రాబో దినాలలో సంఘక్షేమం కొరకు మీరు ఇప్పుడు ఎట్లయితే కలిసి పన్నారో అది మీకు తీర్మానం అందరం కలిసి చూపెడతాం. మీకు కాపీలు కూడా ఇస్తాము, లెటర్ కూడా ఇచ్చిండ్రు. మేము అన్ని కేసులు విత్డ్రా చేసి కలిసి పని చేసుకుంటామని పెద్ద నిర్ణయించారు. మంచి దానికి కోఆపరేషన్ చేయాలి తప్ప దీన్ని విడిపోయేటట్టు మీరు చేయొద్దని మేము
సభ్యులే ఉన్నారు, సొసైటీ వాళ్ళు ఒక్కరు లేరు. మీరేమో కలిసి ఉన్నాము అంటున్నారు. వాళ్ళని అంతా వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి వాళ్ళని జైల్లో పెట్టారని చెప్పేసి వాళ్ళు ఆరోపిస్తున్నారు. నువ్వు ఇక్కడ కూర్చున్న వాళ్ళన్నా ఎవరన్నా సొసైటీ సభ్యులు ఉన్నారా?
నేను సొసైటీ
మేము కూడా సొసైటీ.
సొసైటీలలో రెండు ఉన్నాయి కదా సార్.
మీకు ఇంకొకటి చెప్పాలి.
అన్న దయచేసి అన్న అడిగిన దానికి సమాధానం ఇది అయిపోయినాక మీరు అడగండి, నేను చెప్తాను. ఇప్పుడు సొసైటీ అన్నాడు కదా, ఇగో ఈయన
మీరు అంటున్న సొసైటీ వాళ్ళు ఫేక్ సొసైటీ.
అరే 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 మరి అన్న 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 అన్న
వాళ్ళు కూడా తర్వాత చెప్తారండి, మీకు ప్రూఫ్స్తో కూడా చూపిస్తారు.
బాగా
పిటిషనర్
అయిపోయిందా? ఇది క్లారిటీ వచ్చిందా? ఏమొచ్చింది?
సొసైటీ ఒకటి వేరు, రెండో సొసైటీ ఉన్నది అని.
సొసైటీ వాళ్ళు కూడా
హెబ్రోన్ ఒకటే, నో సొసైటీ నో ట్రస్ట్ మాట్లాడుతున్నాం మేము. హెబ్రోన్ గురించి మాట్లాడుతున్నాం,
అవును కరెక్ట్. ఇప్పుడు
అంత న్యూట్రల్.
కరెక్టే కానీ గొడవ చేయడానికి
మీరు అడిగేది చెప్పండి, కరెక్ట్ అడగండి, మేము చెప్తాం.
కోర్టు కేసులు పెట్టుకున్నారు సార్.
ఇంకోటి రాత్రి.
ఎవరు?
కోర్టులలో కేసులు ఒకటి పరస్పరము సొసైటీ వేరు, ట్రస్ట్ వేరు, దాంట్లో న్యాయ గ్రూప్ వేరు, ఈ గ్రూప్ వేరు, దానికి స్టే ఉన్నది, ఆయన మీద నేరారోపణలు ఉన్నాయని నడుస్తూ దాదాపు 15-20 సంవత్సరాలు అయిపోయింది. మీరు అంటున్నారు ఒకటి అవుతుంది. ఆ ఒకటి కావడానికి అందరు ఎక్కడున్నారు?
ఎస్, కరెక్టే కదా.
అది
సండే నాడు వర్షిప్ నడుస్తుంది, మీరు అడవైతు పోయిన సండే జరిగింది, అది ఎవిడెన్స్, మీకు కావాలంటే ఇస్తాం. మళ్ళీ సండే చూడండి, అందరు కలిసి చేస్తారు, అది ప్రూఫ్. ఒకటి గుర్తుపెట్టుకోండి, దేవుడు బైబుల్ వేరు, సొసైటీ ట్రస్ట్ వేరు. ట్రస్ట్ సొసైటీ అనేది గవర్నమెంట్కు లెక్కలు చెప్పి ఇలా వచ్చిన ఆఫరింగు వీటి ఎట్లా వస్తున్నాయి ఎట్లా పోయింది గవర్నమెంట్ లెక్కలేనికే తప్ప ఏ దాంట్లో ఇస్తావు, ఏ ఫామ్లో ఇస్తావు, సొసైటీ ద్వారా ఇస్తావా ట్రస్ట్ గద్దే తప్ప మాకు దేవుడు ఒక్కడే, అందరి విశ్వాసం ఒకటే, ఒకటే చర్చ్. మాకు సొసైటీ ట్రస్ట్ ముఖ్యంగా దేవుడే ముఖ్యం. కాబట్టి అది లోక సంబంధమైనది, అంటే గవర్నమెంట్కు జవాబుదారీగానే సొసైటీ ట్రస్ట్. కాబట్టి మేము మాకు అవి ముఖ్యం కాదు, మేము అందరం కలిసి ఉన్నామన్నది ప్రూఫ్. పోయిన సండే నాడు మీరు విజువల్స్ చూడండి, ఇప్పుడు వచ్చే సండే నాడు విజువల్స్ చూడండి. ఈడ ట్రస్ట్ లేరు, అంతా సొసైటీ ట్రస్ట్ అందరూ కలిసి ఉన్నాం.
ఈ ఐక్యతకు
మేము దాన్ని ఒప్పుకుంటా అంటున్నా. దేవునికి అధికారం ఇచ్చిండు, నేను నీకు కాదంటలేనా?
జరుగుతున్న విషయాన్ని సమాజంలో తీసుకోవడం తప్ప, జరుగుతున్న విషయాన్ని చెప్పడం తప్ప.
ఒక్క అదే తప్పు కాదు, నేను తమ్మను నీకు ఉన్నది అక్క, నేను ముందే చెప్పాను కదా. సమాజంలో ఎక్కడ తప్పు జరిగినా ప్రతి పేపర్ వాళ్లకు వాస్తవాలు బయట పెట్టే హక్కు నీకున్నది. కానీ ఒకరిని చంపే అధికారం ఉందా? అదే
చంపే అంత పని కాదు కదా సార్ అది.
నేను బతికుండే వేస్ట్ అయిపోయింది కదా. ఆ వార్త వచ్చినాక నేను నా ఆత్మకు తెలుసు, నేను ఉరిపెట్టుకుంటే నేను నా వార్త చూసి నేను రేపు ఉరిపెట్టుకుంటా, ఎవరు రెస్పాన్స్?
అంత
నేను దానికి హట్ అవుతున్నా. నేను ఇప్పుడు ఉరిపెట్టుకుంటే ఎవరు బాధ్యులు చెప్పు?
వార్త వాస్తవాలు కాదు.
కాబట్టి నువ్వు బాణం వేసేటప్పుడు అయితే అవునా ఇది అని చెప్పేసి నువ్వు కోర్టుకు పోయినా ఏమైనా కానీ నువ్వు చేసిన విచారణ చేసే కదా శిక్షిస్తాడు కదా. మీకు హక్కు ఉన్నది, మీరు ఖచ్చితంగా చేయగలుగుతారు, చెయ్యమని చెప్పేసి మేము welcome చేస్తున్నాం.
Thank you.
వచ్చిన విషయాలు దాదాపు 10:30 గంటలకు మా నోటీస్కి వచ్చింది. నేనే జాన్ సుబ్బారెడ్డి, నా పేరు వాళ్ళు మెన్షన్ చేశారు. ఆ విషయం తెలిసి చాలా ఆశ్చర్యపడ్డాము. సరే విన్నాం జాగ్రత్తగా, తెల్లవారినలే చూద్దాం, న్యూస్ పేపర్లు కూడా చూసాము. క్రైస్తవులంగా కొన్ని సమస్యలు మాకు ఉండొచ్చు. సంఘముగా ప్రతి కుటుంబంలో ఏదో సమస్య ఉంటుంది. మేమందరం ఒక కుటుంబం, మాకు కొన్ని సమస్యలు ఉంటాయి. అయితే ఇలాంటి సమస్యల్లో మేము ఆత్మీయులంగా, వయసులో పెద్దవారంగా, ఈ వ్యవస్థలో పెద్దవారులుగా, సేవకులు కానీ విశ్వాసులు కానీ క్షేమం కోరేవారు, చక్కగా మనం కలిసి పని చేసుకుందాం అనేటువంటి తాత్పర్యం వ్యక్తం చేసినప్పుడు మేము దానికి ఇష్టపడతాం. దేవుని వాక్యం బైబిల్ చెబుతుంది, 1 కొరింథీ 7వ అధ్యాయం 15వ వచనంలో సమాధానంగా ఉన్నట్టు దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడు అన్నాడు. కాబట్టి ఆ సమాధానంగా కలిసి పని చేసుకుందాము, ఇలాంటి సమస్యలు మనకు ఉండకూడదు అనే తాత్పర్యంతో ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తూనే ఉన్నాము. పెద్దల పర్యవేక్షణలో ఈ దినాల్లో అలాగా చేసుకుందాం, తర్వాత పరిస్థితులు ఎలాగా ఉండని లీగల్గా కానీ ఇతరత్ర విషయాలు కానీ మనం కలిసి దేవుడు మనల్ని పిలిచిన ఉద్దేశం ఏంటో ఆ ప్రకారం మనం పని చేసుకుందాం, పరిచయం చేసుకుందాం అనేటటువంటి ఆ తీర్మానంతో మేమందరం కలిసాం. మీరు అంటున్నారు సొసైటీ వాళ్ళు లేరని, ఇప్పుడే వాళ్ళు చెప్పారు సొసైటీ వాళ్ళు ఉన్నారు ఇక్కడ, మీరు అంటున్న సొసైటీ, ఆ తర్వాత ట్రస్ట్ వారు ఉన్నారు ఇక్కడ, కాదనం. అయితే మేమందరం ఒక తీర్మానంలోకి వచ్చాం, కలిసి మనం ఇక మీద పని చేసుకుందాము. ఎందుకంటే మేమే కాదు, భక్తులు ఎంతోమంది వస్తుంటారు, వాళ్లకు మేము ఆన్సరబుల్. కాబట్టి వాళ్ళు వారమంతా ఎంతో కష్టాలు, ఉద్యోగాలు, ఇబ్బందులు, ఎన్నో సమస్యలు కూడా పోతుంటారు. దేవుని మందిరానికి ఆదివారం వస్తే లేక వారంలో ఆయా సమయాలు వస్తే వారు ఎంతో నెమ్మది, ప్రశాంతతను వారు ఆశిస్తారు. కాబట్టి మన సంగతులన్నీ ప్రక్కన పెట్టి కలిసి సమాధానంగా పనిచేద్దామనే తీర్మానంతో ఈ ప్రకారం మేము పరిచయం చేస్తున్నాము. మరి మీరు కొన్ని వారాలు చూస్తూ వచ్చారు, ఎక్కడ ఎవరు ఇబ్బంది లేదు. మరి సొసైటీ అనేవారు కానీ ట్రస్ట్ అనేవారు కానీ ప్లాట్ఫామ్ మీద కనపడుతున్నారు, మేము దాపరికంగా చెప్పడం లేదు. కనుక ఇది విషయం జరుగుతూ వస్తుంది. తర్వాత రాత్రి ఈ ప్రకారము ఒక మీడియా వారు మరి చేయడము అనేటటువంటిది మేము విన్నాము. అయితే మేము చాలా విచారిస్తున్నాము ఆ విషయానికి వచ్చి. ఇది దాంట్లో ఒక మాట విన్నాను, ఏంటంటే పోలీసు వారు విచారణలో తేలింది, రుజువైంది కూడా అని మాట్లాడుతూ వచ్చారు. ఇప్పుడు ఒక సమస్య వచ్చినప్పుడు ఒక పక్షం వారు ఏదో మీకు చెప్పారు, మీరు అది కరెక్టా కాదని రెండో పక్షం వారిని తెలుసుకోవాలి. కనీసం ఇప్పుడు ఏసీపీ గారిని మెన్షన్ చేశారు, ఆ తర్వాత చారి అని వారిని గురించి చెప్పారు, జాన్ సుబ్బారెడ్డిని గురించి చెప్పారు. మరి మీడియా వారి బాధ్యత ఏంటండి? మీరు న్యూస్ బయటికి పంపకముందు కనీసం ఆ ముగ్గురు వ్యక్తులతో అయినా వచ్చేమన్నా మాట్లాడారా? తర్వాత పోలీసు